స్థానిక డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇరవై మంది పేదలకు నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సనత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా పథకం ద్వారా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారు గత మూడు సంవత్సరాలుగా నుంచి క్రమం తప్పకుండా ప్రతి నెల మూడవ ఆదివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని, వారు డాక్టర్ సిఆర్ రెడ్డి గారి వారసులుగా డాక్టర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నారని, వారు అనేక సేవా సంస్థలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారని, డాక్టర్ జనార్దన్ రెడ్డి దంపతులు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి డాక్టర్ పేట వెంకట కృష్ణారెడ్డి, కందాటి రాఘవరెడ్డి, ఎర్రమాక కృష్ణారెడ్డి, కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ ఆదివారం ఆసరా పథకం కింద ఈ పలసరుకులు ఇచ్చే కార్యక్రమం గత మూడు సంవత్సరాల నుంచి కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. దాతలైనటువంటి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి, డాక్టర్ రోహిణి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. డాక్టర్ సిఆర్ రెడ్డి గారు అంటే ఈ గూడూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఆయన తెలియని వారు, సిఆర్ రెడ్డి హాస్పిటల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అంత గొప్ప మనిషి. మొన్న డిఆర్డబ్ల్యూ కాలేజీలో వారి విగ్రహ ప్రతిష్టాపన గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ జరుపుకోవటం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అంతటి మహానుభావులు వారి పేరు మీద ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం, దానికి వాళ్ళు దాతలుగా వ్యవహరించటం మా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘానికి చాలా సంతోషం. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సిఆర్ రెడ్డి గారు ఎంతోమందికి ఎన్నో రకాలుగా గూడూరు పట్టణంలో, పరిసర ప్రాంతాల్లో కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు కూడా వా సహాయ సహకారాలు, సేవా కార్యక్రమాలని కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా వారు ఆధ్యాత్మిక రంగాల్లో, వైద్య వృత్తిలో, విద్యారంగంలో అన్నిట్లో కూడా వాళ్ళ అండదండలు పట్టణ ప్రజలకు ఉంటున్న ఎల్లప్పుడూ కూడా వారికి దేవుడు ఆయుర ఆరోగ్యాలు నిండు నూరేళ్ళు ఇవ్వాలని కోరుకుంటూ.
సింహపురి రెడ్డి సంక్షేమ సంఘాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ఒక చేయూత అందించాలన్న సదుద్దేశంతో మన సింహపురి రెడ్డి సంక్షేమం ద్వారా ఆసరా కార్యక్రమాన్ని అందించాలని ఉద్దేశంతో ఒక ప్రోగ్రామ్ని ప్రారంభించడం జరిగింది. దానికి ముఖ్యంగా మన సింహపురి రెడ్డి సంక్షేమ సంఘంలో నెలకి నాలుగు వారాలు, మూడు వారాలు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఆసరా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దానికి గున్నంరెడ్డి సేవా సంస్థ వారైతేనేమి, జనార్దన్ రెడ్డి గారు అయితే, మరియు మన సిఆర్ రెడ్డి జనార్దన్ రెడ్డి గారి దంపతులతో, మేడం రోహిణి మేడం సహాయ సహకారాలతో ఈ యొక్క ప్రోగ్రాన్ని ముందుకు సాగడం కొనసాగుతూ ఉంది. దీనికి అందరూ సభ్యులు, రెడ్డి సోదరులు అందరూ సహాయ సహకారాలు అందిస్తూ మేడం వాళ్ళు ఇచ్చి ఇచ్చినటువంటి ఈ యొక్క ఉచిత పలసరుకుల పంపిణీ కార్యక్రమాన్ని అందరూ వచ్చి సహాయ సహకారాలు అందించి ఈ యొక్క ప్రోగ్రాన్ని ముందుకు నడుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. దీనికి ముఖ్యంగా మేడం అయితే ప్రతి నెల అందరికీ సక్రమంగా అందాలన్న ఉద్దేశంతో అందరినీ లబ్ధిదారులందరికీ సహాయ సహకారాలు అందాలని ఆలోచనతో ఈ ప్రోగ్రాన్ని ప్రారంభించి అందరినీ మరియు ముఖ్యంగా ఎవరైతే మన పేదవారైతే ఉన్నారో వారికి సహాయ సహకారాలు అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంని ప్రారంభించి అందించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రాం.